Guys, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ప్రెసెంట్ అంబులెన్స్లో హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. సో ప్రజెంట్ నా పరిస్థితి అయితే ఎలా ఉంది, ఏమైంది నా కాళ్ళకి అనేది చెప్తానండి. సో ప్రతిదీ కూడా ఒకటే వీడియోలోనండి, నేను లెంత్ అయితే చేయను, ఈ వీడియోలోనే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
హలో గైస్, సో ముందుటి వీడియో క్లిప్ అయితే మీరు చూసుంటారు. ఎస్, నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే తమ్నేల్లో చూసారు కదండి, లెగ్ ఫ్రాక్చర్ అనేసి, సారీ లెగ్ కాదు యాంకిల్ ఫ్రాక్చర్ అనమాట. సో ఎందుకు అనేది కూడా నేను చెప్తాను, రీజన్ అనేది కూడా చెప్తాను. అండ్ నాకు ఇప్పుడు ఎలా ఉంది అండ్ ప్రజెంట్ ఎంత అంటే ఫ్రాక్చర్ అనేది మనకి పెద్దగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది కదా. సో ఎంత అనేది కూడా నేను చెప్తాను అనమాట. ప్రజెంట్ అయితే నా కాలు సిచ్యువేషన్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. మొత్తం కాలంతా కూడా ఫుల్గా వాచిపోయింది. నేను అనుకున్నాను బెనికిందేమో అనేసి, అదే అలానే అనుకున్నా. అసలు ఎందుకు ఫస్ట్ నేను చెప్పే ముందు నా కాళ్ళకి రీజన్ ఏంటి, ఎందుకు అయ్యింది అనేసి చెప్తాను. డైలీ ఇక్కడ మాకు ప్రా బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ అయితే ఉండేదన్నమాట అండి. అలా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ అలా అట్లా ఉండేది. నేను వెళ్ళా, ఒక వన్ వీక్ అయితే వెళ్ళాను. అంటే కపుల్స్ కపుల్స్ ప్రాక్టీస్ అనమాట, కాంపిటీషన్ ఉంది. సో ఈ కాంపిటీషన్లో ఏదైనా కూడా నేను వెంటనే వెళ్తాను కదా, అదే అనుకోవచ్చు ఈరోజు ఈసారి అయితే నా బ్యాడ్ లక్. నేను మా హస్బెండ్ అండ్ అంటే మా దగ్గర ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ అయితే కపుల్స్ అనమాట. ఇంకా ప్రాక్టీస్కి అయితే మేము వెళ్ళే వాళ్ళము. అలా వన్ వీక్ అయితే వెళ్ళాను. అంటే ఆడడం అన్నీ కూడా బాగానే ఆడాను, నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట బ్యాడ్మింటన్. ఇంకా అలా అని నేమ్ ఇవ్వడము జరిగింది. ఇంకా వాళ్ళు వన్ వీక్ ఆడిన తర్వాత ఏంటంటే నా షూస్ అనేది ఖరాబ్ అయిపోయింది అనమాట. సో షూస్ ఖరాబ్ అయిపోవడం వల్ల నేను కొత్త షూస్ తీసుకున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పుంటాను. ఆ షూస్ కొంచెం ఏంటంటే అది కొంచెం నా పెద్దగా అయిందనమాట, నా పాదానికి కొంచెం పెద్దగా అయింది. సో దానివల్ల ఏంటంటే నేను ఆడేటప్పుడు నా ఓల్డ్ షూస్తో ఆడినప్పుడు కూడా ఏం అవ్వలేదు, కానీ ఆ షూస్తో ఆడేటప్పుడు ఏమైందంటే పిట్టలు ఒకటే ఆ షూస్తో కొత్త షూస్తో ఆడేటప్పుడు ఏమైందంటే నేను దాన్ని సో లేస్ ఉంటాయి కదా, అవి నేను సరిగ్గా కట్టుకోలేదన్నమాట. కట్టుకోపోవడం లూజ్ ఉంది. నేను అటు ఇటు వెళ్ళేసరికి మనం కొడదామని చూస్తాం కదా కాక్ని, అటు ఇటు వెళ్ళేసరికి ఆ లూజ్ సాక్స్ షూస్ ఉన్నాయి కదా, లూజ్ ఉన్నాయి. దాన్ని బట్టి నాది కాలు అయితే ఇలాగా ఇలా బెండ్ అయిపోయింది మొత్తానికి. ఈ కాలు ఉందా, నేను ఎలా పడ్డానంటే అప్పుడు ఇలా పడిపోయా, ఇది ముడుచుకుపోయింది మొత్తం. అంటే యాంకిల్ ఉంది కదా, మొత్తం ఇట్లా నేను పడిపోయినా. సో ప్రాక్టీస్ అయితే వన్ వీక్ అయింది, ఇంకొక వన్ వీక్ ఉందనేసరికి నాకు ఇట్లా జరిగిందనమాట. సో తర్వాత నొప్పి, ఆ రోజు నేను పడిపోయిన రోజు చాలా విపరీతంగా నొప్పి ఉందనమాట. లెవ్వ ఒక అడుగు కూడా నేను వేయలేకపోతున్నాను, అంత పెయిన్ ఉండేది. మళ్ళీ ఇంటికి వచ్చేసాము, మా హస్బెండ్ ఇంకా మసాజ్ అలాంటివి చేశారు. కానీ నేను ఊహించలేదు ఇలా ఫ్రాక్చర్ అవుతుంది అనేసి, అస్సలు ఊహించగలను. ఇంత చిన్నదానికి ఎందుకు పడిపోతే అవుతుందా అనేసి అనుకున్నాను. లైట్ తీసేసుకున్నాను ఆ రోజు. సో అలా మాత్రం లైట్ తీసుకోకూడదు, ఏదైనా లైట్ తీసేసుకోకూడదు. నైట్ నైన్ అయిపోయింది, అట్లనే మసాజ్ చేసుకున్న ఫుల్ పెయిన్. మార్నింగ్ నేను లేచేసరికి నా కాలంతా మొత్తం ఉబ్బిపోయింది అనమాట. ఎలా ఉందంటే కాలు ఎంత ఎంత ఉబ్బిపోయింది మొత్తానికి. ఉబ్బిపోయిన తర్వాత అప్పుడు కూడా మేము అరే మా వారేమో తీసుకు వెళ్దాం వెళ్దాం అంటున్నారు. నేను ఒకటి క్లా మీకు తెలిసి నేను స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్తున్నారే, అక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని నేను అదే కాల్తో మళ్ళీ వెళ్ళిపోయినా కూడా స్టిచ్చింగ్ క్లాస్కి. సో వెళ్ళొచ్చిన తర్వాత బాగా పెయిన్. ఇక్కడికి వెళ్ళాం, దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే వాళ్ళు ట్యాబ్లెట్లు అవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒకసారి మీరు ఇవి వాడండి, వాడిన తర్వాత మీకు ఏమైనా తగ్గినట్లయితే మళ్ళీ రండి, లేదు అనుకుంటే మనం మీరు ఒకసారి అయితే మీరు డౌట్ క్లియర్ కోసం ఎక్స్రే తీయించుకోండి అని చెప్పారు. సో సరేలే అనేసి ఒక టూ డేస్ తర్వాత మేము వెళ్ళాము హాస్పిటల్కి. అదే పెయిన్తో నేను ఇంకా ఎక్స్రే కూడా తీసుకోలేదు, అవే ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. ఇంకా ఇక్కడ హాస్పిటల్ ఉంది ఎంహెచ్ అని, అది పెద్ద హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడేమన్నారంటే ఎక్స్రే తీశారు, తీసిన రోజు ఇవ్వలేదు, నెక్స్ట్ రమ్మన్నారు అనమాట. సేమ్ టైమింగ్కి మళ్ళీ వెళ్ళాము, తీసుకున్నాము. తీసుకున్నాక ఏమన్నారంటే వాళ్ళు ఇదిగోండి ఎక్స్రే ఇక్కడ ఇవన్నీ ఉంటాయి కానీ ఇక్కడ మీకు కన్ కనిపిస్తుందా గైస్? కనిపిస్తుందా? ఏం కనిపించదు, నేను క్లియర్గా పెడతాను. సో ఇదిగోండి ఇదన్నమాట ఎక్స్రేది, మీకు క్లియర్గా పెడతాను నేను. ఇది ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే సరిగ్గా చూడనైనా చూడలేదండి, చూడలేక ఏమీ లేదు నార్మలే అనేసారు. సో మేము హ్యాపీ ఫీల్ అయ్యి ఇంటికి వచ్చేసాం, రిటర్న్ అయిపోయాము. ఇదేంటి నార్మలే అంటున్నారు కానీ నొప్పి వస్తుంది అని అనేసి. ఇంక ఇంకోటి ఇక్కడ పాదం కింద వచ్చేసి నాకు రెడ్గా అయిపోయింది, అది కూడా మీకు వీడియో క్లిప్ పెడతాను. రెడ్గా అయిపోయింది అంటే గూడు కట్టేసింది బ్లడ్ అంతా. ఎన్ ఎక్కడ ఎందుకు గూడు కడుతుంది పడిపోతే అనేసి అదొక డౌట్ ఉండేది అనమాట. ఇది ఒకటి ఊరికే వాసిపోతుంది, ట్యాబ్లెట్లు వేసే కొలది ఓకే పెయిన్ అనేది పెయిన్ కిల్లర్ లెక్క తగ్గుతుంది, మళ్ళీ తర్వాత యాజ్ it is మళ్ళీ వాపు అనేది వచ్చేస్తుంది. ఎందుకు ఇక్కడ మళ్ళీ కింద అడుగును మొత్తం రెడ్గా గ్లూ గూడు కట్టేయడము అదొకటి, అదైతే ఊరికే వాసిపోతుంది అనేసి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఉన్న మెయిన్ డాక్టర్కి మేము చూపించాము. ఎవరైతే ఎక్స్రే రాశారో తనకు మళ్ళీ మేము చూపిస్తే తను కూడా నార్మల్గా చూసి ఏం లేదనుకున్నారు. కానీ ఒకసారి లైటింగ్స్లో పెడతారు కదా, ఇలా లైటింగ్లో పెట్టిన తర్వాత వాళ్ళు బాగా అబ్జర్వ్ చేశారనమాట. అబ్జర్వ్ చేసిన తర్వాత స్మాల్ ఫ్రాక్చర్ అన్నారు, చిన్నగా ఫ్రాక్చర్ అయ్యింది అనేసి చెప్పేశాడు. ఓ గాడ్, ఏం చేయాలో అర్థం కాలే. డైరెక్ట్గా ఇంకా హాస్పిటల్కి మీకు పంపించాలని అంబులెన్స్లో పంపించారు.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwanath Guruji six three double zero two four six double four one నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురుగారికి కాల్ చేసి మరీ నా సమస్యను కనుక్కుంటున్నాను.
నాకు మా హస్బెండ్కి ఇంకా ఇద్దరు వాళ్ళకి పంపించారనమాట మాతో పాటు. అదే నేను ముందు పెట్టాను కదా, అదే అతను అలా చెప్పిన తర్వాత మేము మళ్ళీ వెంటనే వెళ్ళాము. అక్కడ అంటే అతను ఏమన్నారంటే మీరు ప్లాస్టర్ వేయించుకోండి అన్నారు. అదే సిమెంట్ కట్ట అంటారు కదా ప్లాస్టర్, అది వేయించేసుకోవాలి, మీరు రిటర్న్ వచ్చండి అన్నారు. ఒక్కసారి నాకు అయితే ఏం మైండ్ పని చేయలేదు, నేనే సిమెంట్ కట్టేసుకుంటా, ఇంట్లో చేసేవాళ్ళు లేరు, మా వారు డ్యూటీకి వెళ్తారు, పిల్లలు ఉన్నారు, ఒకటే టెన్షన్తోనే వెళ్ళాము. ఏమన్నారంటే అక్కడ ఉన్న మళ్ళీ డాక్టర్ అన్నారు, ఇవన్నీ పెయిన్ అంతా ఇట్లా ఇట్లా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత నీకు ఎక్కడుంది పెయిన్, ఇగో ఇక్కడ ఇక్కడ అంటే ఈ ఈ ఇగోండి ఈ వేలు ఉంది కదా, ఇటు ఇటు వేలు దగ్గర ఇక్కడ ప్రెస్ చేయడము, మళ్ళీ ఇక్కడ ప్రెస్ చేయడం, ఇక్కడ ప్రెస్ చేయడం, నాకు ఇక్కడ ఎక్కువ ఉందని చెప్పా. సో ఏం లేదు, జస్ట్ చిన్న ఫ్రాక్చర్ అని రెస్ట్ తీసుకోండి, వన్ మంత్ రెస్ట్ తీసుకోండి అన్నారు. వామ్మో వన్ మంత్ రెస్ట్ తీసుకుంటే ఎట్లా అనేసి అన్న మూడు దిండ్ల మీద అంటే తలగడల మీద పెట్టమన్నారు. ఐస్ అనేది కొంచెం మసాజ్ చేయమన్నారు. ఇంకా ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత డో భయపడేది ఏం లేదు, స్మాల్గా అయితే అయ్యింది అని చెప్పారు. అందుకే అనుకున్నాం, అంటే ఊకే నొప్పి రావడము పేలిపోవడం అలా జరిగింది. సో ఇదన్నమాట నా కాళ్ళకున్న స్టోరీ. ఫైనల్లీ నాకైతే స్మాల్ ఫ్రాక్చర్, ఎక్కువైతే కాదు. ప్రజెంట్ అయితే నేను ఓకే, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది. బట్ నేనైతే రెస్ట్ తీసుకోకుండా ఉండలేను. అసలే ఉన్నది స్టిచ్చింగ్ క్లాస్ కోసం కాబట్టి తగ్గినప్పుడైతే వెళ్తాను. ప్రజెంట్ అయితే ఇది ఇదన్నమాట. ఇవన్నీ ఇంకా రిపోర్ట్స్. అండ్ నాకు బీపీ అనేది చాలా ఒక్కొక్కసారి లో అయిపోతుంది, ఒక్కొక్కసారి హై అవుతుంది. బీపీ ఎంత ఉంది అండి, బాబు పుట్టాక బీపీ అనేది చాలా లో అయిపోయింది. సో ఇదన్నమాట అండి ప్రజెంట్ అయితే ఓకే. అండ్ మీరు ఎవరైనా బ్యాడ్మింటన్ ఆడాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఆడండి, అది చెప్పాలనుకుంటున్నాను. ఏమండి నువ్వేమైనా చెప్తావా?
జాగ్రత్తగా ఆడు.
ఎవరు?
నువ్వు.
నేను మరి ఆడానండి. ఇప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ ఉంది, బట్ నేనైతే వెళ్ళట్లేదు. కాలు కొంచెం తగ్గాక చూస్తాను. సో షూస్ బట్టి ఉంటుందండి. నేను ఓల్డ్ షూస్ వేసుకున్నప్పుడు ఏమనిపించలేదు, బట్ పెద్ద కొత్త షూస్ తీసుకున్నా తర్వాత రోజే ఇట్లా పడ్డానండి. నాకైతే ఆ షూస్ వల్ల అనిపిస్తుంది కదా, మా వారేనండి నాకు కొనిపించారు, లేకపోతే మంచిగానే ఉండే నా కాలు. ఇంకా వీడియోస్ పెట్టడానికి కూడా కారణం ఇదేని. ఇంకా నేనైతే తర్వాత ఓ ఇది ముందు రావచ్చు లేకపోతే వెనక రావచ్చు, ఎప్పుడు రావచ్చు తెలీదు. ప్రజెంట్ అయితే నేను ఓకే ఓకే అంటే మరీ ఓకే కాదు, నడవడానికి మెల్లగా నడుస్తున్నా. అండ్ మా వారైతే ఏమైనా కిచెన్లో ఉంటే తను వర్క్ చేయడము లేదంటే హెల్ప్ చేయడం అలా చేస్తున్నారు. ఇంకా పిల్లల విషయంకి వచ్చేసి తనేని మెల్లగా నేను లేచి వంట టిఫిన్ అవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి అందరికి కూడా ఏంటంటే ఎవ్వరికి చెప్పలేదండి. మా రిలేటివ్స్లో కూడా నేను ఇప్పుడు వీడియోలోనే నేను మీ అందరికి చెప్తాను, కానీ రిలేటివ్స్లో కూడా నేను ప్రత్యేకంగా ఫోన్ చేసి కూడా నేను ఎవ్వరికీ చెప్పలేదన్నమాట. సో రిలేటివ్స్లో కూడా నేను ఎవ్వరికీ చెప్పలేదండి, ఎందుకంటే మళ్ళీ టెన్షన్ పడతారు ఎందుకనేసి చెప్పలేదు. బట్ నేను చేసింది ఏంటంటే నాకు నా ఇది ఉంది కదా, ఎవరికైనా ఒకటి తగిలితే స్టేటస్ పెట్టుకుంటారు కదా, అట్లా స్టేటస్ పెట్టడం ద్వారా అందరు అడిగారండి. సో అడిగిన అందరు కూడా thank you so much అండి, మన వీడియో చూస్తారు కాబట్టి. అంటే ఏమైంది ఏమైంది అనేసి చాలా కేర్గా అడిగారు. సో అందరికి చెప్పడంతో ఒక్కసారి షాక్ అయిపోయారు, ఓ గాడ్ అట్లా అయిందా ఇట్లా అయిందా అనేసి. బట్ అంతా మన బ్యాడ్ లక్, ఆ రోజుకి అట్లా ఉంది అంతే, ఇంకేం లేదు. ఒక్కసారి పడ్డా, అది ఎలా పడ్డానో నాకు తెలీదు. ఆ పెయిన్ అయితే అమ్మో మళ్ళీ మర్చిపోలేను అంత పెయిన్. ఒక త్రీ డేస్ ఫుల్. ప్రెసెంట్ ఇప్పటికైతే ఓకే, కానీ ఆ ముందు రోజైతే ఫుల్ పెయిన్. సో స్టేటస్ పెట్టగానే మా అమ్మ ఫోన్ చేసింది, మా చెల్లె ఫోన్ చేసింది, మా మరిది అండ్ మా బావ వాళ్ళందరూ కూడా ఫోన్ చేశారనమాట. ఎందుకంటే నేను ఎవరికి చెప్పలేదు <laughs> ఆ స్టేటస్ వల్ల అందరూ ఇంకా నాకు కాల్ చేసి అడగడము, మా పిన్ని వాళ్ళైనా అందరూ కూడా అడిగారు, ఎవరు అడగలేదని చెప్పట్లేదు, అందరూ కూడా అడిగారు అనమాట. సో అలా నేను ఎవరికి చెప్పలేదు. అండ్ మా అత్తయ్య కంటే ఫోన్ లేదు కాబట్టి తనకు నేను చెప్పలేదు, తను చూడలేదు. తర్వాత ఒక టూ డేస్ తర్వాత, ఎందుకంటే టెన్షన్ పడుతుంది, చాలా దూరంగా ఉంది కాబట్టి చెప్పలేదు. టెన్షన్ పడడం, తనకి ఎందుకు టెన్షన్ పెట్టడం అనేసి తనకు చెప్పలేదు. మళ్ళీ తర్వాత టూ డేస్ తర్వాత ఇట్లా ఎక్కడ ఉన్నానంటే హాస్పిటల్ ఉన్నా అదే టైంలో. ఎందుకు ఉన్నానంటే ఇలా జరిగిందంటే అవునా అది దాని అన్నది. సో ఇప్పుడు ఇంకా రమ్మన్నాము, బట్ టికెట్స్ చూసేసి ఆమెని తీసుకుని రావడం అయితే అవుతుంది. ఇదన్నమాట అండి స్టోరీ. ఇంకెంత చెప్పినా కూడా తక్కువేని. మళ్ళీ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఓకే, నెక్స్ట్ అయితే చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది కూడా. పెయిన్, ఈ పెయిన్ వల్ల అయితే ఏ పని అయితే చేయలేకపోతున్నాను. అలా ఒక మూడు దిండుల మీద పెట్టేసి అలా ఉండడం అంటే ఎంత బోర్ కొడుతుంది కదా, దాని బదులు మెల్లగా నడుచుకుంటూ నేనైతే స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్తున్నాను. అంటే ఈ కాలుతోనే పని చేస్తున్నాను అనమాట, ఈ కాలుతో ఓకే. ఇదిగోండి. సో వాప్ అనేది చూడండి, వాప్ మీకు కనిపిస్తూ ఉండొచ్చేమో. ఈ కాలుకి ఈ కాలుకి మీకు చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ఇదన్నమాట అండి. నేను చెప్పదలసింది ఒకటే, మీరు ఆటలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా జాగ్రత్తగా ఆడుకోండి, జాగ్రత్తగా రండి. ఎందుకంటే ఈ ఏజ్ వాళ్ళైతే ఆటకి ఇంట్రెస్ట్ పెడతారు కదా. సో మన హెల్త్ కంటే ఇంకేమీ ఎక్కువ కాదు, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అందులో మన స్పోర్ట్స్ అయినా ఇట్లా బ్యాడ్మింటన్ అయినా ఏదైనా కూడా ఎంతో రిస్క్ అండి బాబాయ్. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఆడింది వేరు, అక్కడ గ్రౌండ్లో ఆడింది వేరు. ఆ గ్రౌండ్లో ఏంటంటే మనకి ఇంటి దగ్గర ఏంటంటే కిందంతా రోడ్డు ఉంటుంది, గచ్చు ఉంటుంది, సో జారము. అక్కడ ఏంటంటే కిందంతా చెక్కలాగా ఉంది కదా, అదంతా చెక్కలాగా ఉండిపోవడము, ఆ షూస్తోనే స్లిప్ అయిపోయినానండి. వారం రోజు చక్కగా ఆడాను, చక్కగా మంచిగా ఆడేదాన్ని, నాకు ఇంట్రెస్ట్. అలాంటిది ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇంక అట్లా అయిపోయింది అనమాట. అది కూడా చెక్క జారు, నా షూస్ జారు, నేను పడ్డా సైడ్కి ఇట్లా. ఈ కా ఇది కాలు, ఇది పాదము, ఇది పాదం అంటే ఇలా బెండ్ అయిపోయి ఇది ఉండిపోయింది అనమాట. సో నాకు అయ్యింది ఫ్రాక్చర్ ఎక్కడంటే ఈ వేలు దగ్గరండి. ఈ చేయి ఇగోండి, ఈ బొట్టలు ఇది ఉంది కదా, ఈ చిటకలేని పక్కన ఈ ఏలు ఉంది కదా, ఈ ప్లేస్లో అయ్యింది. ఎందుకంటే పెయిన్ అనేది ఇక్కడ ఉంది. సో అలా ప్రెస్ చేస్తే తెలిసిందనమాట. ఇది మీకు క్లియర్గా ఎక్స్రేలో అయితే మీరు చూడొచ్చు. సో <coughs> ఓకేనండి, వీడియోని అయితే లెంత్ చేయాలనేసి ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ మొన్న బర్త్డేకి అట్లా అయింది కదా, అక్క ఎలా ఉన్నా, ఎక్కడ ఎలా ఉన్నారు, ఏమైంది అనేసి అడిగారు కాబట్టి ఇది నా ట్యాబ్లెట్స్ అయితే ఇవి ఇచ్చారు. మార్నింగ్ పడగొలుపులు అంటారు కదా అదొకటి, అండ్ తిన్నాక ఈ ట్యాబ్లెట్స్ అనమాట. ఆల్రెడీ నేను వాడుతున్నా. ఎన్ని ఇచ్చారు ఇవి టెన్ డేస్కి డోస్ అనమాట మొత్తము. ఇదిగోండి ఇన్ని ట్యాబ్లెట్స్ ఇంకా ఉన్నాయండి. ట్యాబ్లెట్స్ మింగినప్పుడు అయితే నాకు నాకు అస్సలే నచ్చు ట్యాబ్లెట్స్ మింగాలంటే. ఇది టానిక్ అనమాట. ఇది ఇదొకటి, ఇవి తర్వాత నా రిపోర్ట్స్, నా ఎక్స్రే. సో ఇదన్నమాట ఫస్ట్ నా పరిస్థితి. నాకు ఎప్పుడు లైఫ్లో కూడా ఇట్లాంటిది ఎప్పుడు రాలే. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏదైనా ఆపరేషన్ అయితే అయ్యింది కానీ ఇంత పెద్ద ఇదైతే అవ్వలేదు అనమాట. ఈరోజు వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఏ వీడియో అనేది తెలీదు. ఇంకా గిఫ్ట్లు కూడా అట్లనే ఉన్నాయి, బర్త్డే గిఫ్ట్స్ అవి కూడా చూపించాలన్నమాట. Bye friends.